చూద్దాం మహబూబ్నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఈ రోజు జరగనుంది మొత్తం పది పోలింగ్ కేంద్రాలు ఉండగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ సభ్యులు మున్సిపల్ కౌన్సిలర్లు ఎక్స్ ఆఫీషియల్ సభ్యులతో కలిపి పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ముగ్గురు ఎమ్మెల్సీలు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఓటు వేయనున్నారు ఈ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ఉంటుంది పోలింగ్ అన్ని ఏర్పాట్లు చేసినట్టు అధికారులు తెలిపారు ఏప్రిల్ రెండున ఓట్ల లెక్కింపు జరుగుతుంది that's we are going to the polling stations. Also, the micro-observers are also there. So, in the polling stations also, we have uh, cameras that uh, have been both inside. We have considered all ten polling stations there. and uh, inside and outside. So we have put uh, we have cameras uh, to capture the queue moment and other any kind of issues also we have appointed uh, the video developed. So, today. Right the closure of all the wine shops within the holding areas has also been done yesterday evening. And normalization of uh, 144 and other statutes and are also under the now.